హాయ్ అండి, welcome back to our channel Telugu Ruchulu by Hemalatha. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేనైతే ఒక మంచి రెసిపీ అయితే చేశాను. శనగపిండి లేకుండా ఈజీగా స్నాక్స్ కోసమైనా మార్నింగ్ టిఫిన్ కోసమైనా ఇలా బియ్యం పిండితో మంచి రెసిపీ అయితే చేసుకోవచ్చు ఇంట్లోనే. ఒక పెద్ద సైజ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, ఉల్లిపాయలు కొంచెం లావుగా కట్ చేసుకున్నవి ఒక 3 అయితే తీసుకున్నాను. టేస్ట్ అంతా కూడా ఉల్లిపాయలతోనే వస్తుందన్నమాట. ఉప్పు సరిపడా, జీలకర్ర, కారం ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకుంటూ వాటర్ చల్లుకుంటూ ఈ విధంగానైతే కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకుంటే మనకు స్నాక్స్ లాగా డీప్ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇవి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చిన్న చిన్న పకోడీలాగా ఆయిల్లో వేసుకొని మంచిగా రెండు వైపులా వేయించుకుంటే కరకరలాడే బియ్యం పిండి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కడా కూడా ఎక్కువగా ఆయిల్ అయితే పీల్చుకోదన్నమాట. చాలా టేస్టీ బియ్యం పిండి పకోడీ స్నాక్స్ టైంకి లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎక్కువ టైం అయితే తీసుకోదు. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి అయితే ఇది 3 బ్యాచెస్ అయ్యిందనమాట. నేనైతే ఒకసారి చూయించాను, ఇంకా 2 సార్లు వేసుకొని ఇలా వేయించి అయితే తీసుకొని పెట్టుకున్నాను. దీంట్లోకి చట్నీ లాంటిది ఏం అవసరం లేదనమాట, డైరెక్ట్ ఇలాగే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా లోపల తొందరగా ఉడికిపోతాయి. పైన క్రిస్పీగా, లోపల ఆనియన్స్ స్వీట్ స్వీట్గా, కొంచెము కారంగా చాలా టేస్టీగా ఉండే ఆనియన్ బియ్యం పిండి పకోడీ అయితే రెడీ అయిపోయాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడము అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుంది. చూసారు కదా, మొత్తానికి మనము కలుపుకున్న పిండి మొత్తము ఇలా పకోడీలు వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిగా కూడా ఆయిల్ అయితే పీల్చదనమాట ఈ పిండి మొత్తం కూడా. మనం ఎన్ని చేసినా కూడా ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది. కాకపోతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటాం కదా. చూపిస్తున్నాను కదా, చాలా క్రిస్పీగా ఉంది.